హాయ్, నమస్తే అండి శోభా గారు. ఈరోజు మన స్పెషల్ వీడియోలో మనకి టాప్స్, నైటీ, 3 పీస్ ఈ మూడు మనకి స్పెషల్. ఇప్పుడే సరుకు వచ్చింది చూడండి. మీకు వెరైటీ చూపిస్తాను. 3 పీస్లో నైటీల్లో నా దగ్గర ఉండే వెరైటీ అసలు మీకు ఎక్కడా దొరకదు. మీరు ఒకసారి రేట్లు వచ్చి చెక్ చేసుకోవచ్చు మా దగ్గర. ఇది చూడండి, మనకి స్టాక్ పెట్టడానికి ప్లేస్ లేక. ఇది నైటీ వెరైటీ. ఇది కూడా మనకి మార్కెట్ కంటే కూడా 30-40 రూపాయలు తక్కువ మన దగ్గర. ఇది చూడండి, పట్టు చీరలు బ్లౌజ్ వర్క్లు. ఇది కూడా మన దగ్గర చాలా రేట్ తక్కువ, జస్ట్ 550 బ్లౌజ్ వర్క్ మీద సాఫ్ట్ పట్టు. ఇంకా మనకి చాలా వెరైటీ ఉన్నాయి. ప్రతి ఐటమ్ కూడా ఈ ఫ్యాన్సీ ఫెండీ క్లాత్ మీద బయట వీడి తీసేస్తున్నాం బ్లౌజ్ వర్క్లో. ఇది కూడా మన దగ్గర చాలా తక్కువ. చూసారు కదా, C by C colour matching. Present ఏంటంటే మనకి ఆన్లైన్లో కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, అది మేము కేర్ చేయలేకపోతున్నాం. బిజినెస్ పెరిగిపోతుంది, ఆన్లైన్ చేయలేకపోతున్నాం. ఇది కూడా రిపీట్ వచ్చింది మన దగ్గర. ఫెండీలో cut work, zircon blouse full work. ఇది కూడా మన దగ్గర రేటు తక్కువ, 550 రూపాయల్లో. ఇది బయట 800 ఉంటుంది. ఇట్లా టాప్స్ కూడా మనకి డ్రెస్ మెటీరియల్ 3 పీసెస్ మన గుంటూరు ఛాలెంజింగ్ ఇస్తాను నేను. ఎవరు ఆ రేట్లు ఇవ్వలేరు మన దగ్గర. చాలామంది చెప్తున్నారు ఇది చిన్నదని, కాదు, మీకు అర్థమైద్ది. ఇది చూడండి, ఫ్యాన్సీలో 255 టిష్యూ పట్టు. ఇది కూడా చాలా మనకి స్పెషల్. ప్రతి వెరైటీ కూడా ఒకటని కాదు, ప్రతి వెరైటీ కూడా ఇట్లా డైట్ బయట పార్సల్స్ ఉన్నాయి, బయట అయిపోతున్నాయి మన దగ్గర చాలా వెరైటీ. 2-2 మినిట్ బస్కతే. పట్టులో బ్లౌజ్ వర్క్, పట్టులో బ్లౌజ్ వర్క్ కూడా మనకి ప్యూర్ పట్టులో వస్తుంది, టిష్యూ పట్టు మీద. ఇది కూడా చాలా రేట్ తక్కువలో మన దగ్గర. ప్రతి ఐటమ్, ఈ ఐటమ్ అని కాదు, టాప్స్లో కూడా చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర రేట్లు. మీరు ఒకసారి టాప్లు మా దగ్గర చెక్ చేయండి, తర్వాత మీరు ఎక్కడైనా చెక్ చేయండి గుంటూరులో, ఇబ్బంది లేదు. మొత్తం హైదరాబాద్ కన్నా కూడా తక్కువలో మన దగ్గర టాప్స్ ఉంటాయి. ఈ టాప్ కూడా చాలా తక్కువ రేట్లో మీకు, మీరు వస్తే ఆశ్చర్యపోతారు. ఇది ఛాలెంజింగ్ రేటు మన దగ్గర. ఇట్లా చూసారు కదా, చాలా తక్కువలో 3XL, 4XL ఇది చాలా తక్కువలో ఉంటాయి మన దగ్గర. 5XL దాకా ప్రతి ఐటెం కూడా మేము చూపించలేకపోతున్నాము. ఇవి క్యాటలాగ్ సారీస్లో కూడా రేటు తక్కువ మన దగ్గర. జస్ట్ ఇది వచ్చేసి మన దగ్గర 249లో మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది రిచ్ ఫీల్లో. ఇలా చూపించలేకపోతున్నాం అన్నీ మనం. हो गया, 2-2 मिनट कट करोगी, 2-2 मिनट टिका అయితే జానా నీ ఫైల్.
बात करो।
ఈ నైటీస్ అయితే చెప్పే పని లేదు. XL, 3XL, 4XL, 5XL rate కూడా ఇది ఛాలెంజింగ్ రేటు. ఎవరెవరు ఆ రేటుకి, మన దగ్గర రేటుకి చాలా తక్కువ రేటు.
ఇది చూడండి, జకాట్ బెనారస్. ఇది గుంటూరులో ఎక్కడ దొరకదు మనకి. ఇది జస్ట్ 345, 345. దిఖాతే హో. ఇది డైలీ మనకి 10 పార్సల్ సేల్ ఉంటుంది 279లో. ఇక్కడ మార్కెట్లో ఎక్కడైనా చూడండి, మీకు ఈ రేటు వేరే ఉంటుంది, మన దగ్గర వేరే వేరే ఉంటుంది రేటు. ఇది లేస్ సిరోస్కి మీద 279. చాలా మంది చెప్తున్నారు ఇది స్టాక్ ఉండదని. చూడండి ఎంత స్టాక్ ఉందో వీటిలో కూడా. అక్కడ కూడా ఉంది మన దగ్గర స్టాకు, అది చూసారు కదా, అక్కడ కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్. ఇది 279, జూట్ క్లాత్ మీద full work, Swarovski work, stone work. ఇట్లా ఆన్లైన్ ట్రెండింగ్ కూడా ఉంటుంది మన దగ్గర కట్ వర్క్లో. ఇది చూడండి బ్లౌజ్ డిజిటల్. ఇది 4 లైన్ 5 లైన్ కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా మన దగ్గర రేటు తక్కువలో ఉంది, 480లో జస్ట్. క్లాత్ జిమ్మిచూ మీద. మనకి యూనిఫామ్ కలర్ మ్యాచింగ్, యూనిఫామ్లో కలర్ మ్యాచింగ్ జస్ట్ 285 రూపాయలు. ఇట్లా ప్రతిదీ కూడా బీట్స్ వర్కుల్లో, ఆన్లైన్ ట్రెండింగుల్లో మన దగ్గర ఉండే వెరైటీ గ్యారంటీ మా దగ్గర ఇంకెక్కడ దొరకవు మీకు. మీరు హైదరాబాద్ కూడా వెళ్ళే పని లేదు. అది కూడా కొన్ని వెరైటీ చూపిస్తాను మీకు, స్క్రీన్ షాట్ తీసుకోండి, బయట ఎంక్వైరీ చేయండి. ఇది ఫండీలో బీట్స్ వర్క్, హ్యాండ్ వర్క్. ఇది కూడా జస్ట్ మన దగ్గర 595లో ఉంటుంది. బీట్ స్టోన్ చాలామంది చెప్తున్నారు, వీళ్ళు చూపిస్తున్నారు వీడియోలో, ప్లస్ వీళ్ళు అందుబాటులోకి రావట్లేదు, ఆన్లైన్ వేయట్లేదు అంటున్నారు చాలామంది. కొద్దిగా మాకు ఈ బిజీ వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఒకసారి చూడండి, ఇట్లా ఆఫ్లైన్కే టైం ఉండట్లేదు, స్లోసే పిచ్చికాయ అండి. ఆన్లైన్ ట్రెండింగ్స్ ఇది మాకు స్పెషల్. ఇది మేము డెవలప్మెంట్కి తొందరలో ఇదే కారణం మాకు. ఇలాంటి డిజైన్స్ ఎక్కడ దొరకవు, మన దగ్గరే ఉంటాయి. విజయవాడ, గుంటూరు, ఆంధ్రాలో కూడా దొరకవు ఎక్కడ. చాలా ఉన్నాయి మన దగ్గర. సిఎల్పి కట్టకడ దాల్తారన్న. ఇది కూడా స్పెషల్ మంది, చినాన్, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ మీద ఆన్లైన్ ట్రెండింగ్స్ ఇవన్నీ. కలర్ మ్యాచింగ్ ఎట్లా చేస్తాం, ఆరెంజ్ are రాణి, ఈ రెండు మిక్స్ ఉంటుంది మన దగ్గర 2D షేడ్లో. ఇట్లా ప్రతి ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో మేము తయారు చేస్తున్నాము. ఇది కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీలో రాణి కలర్లో మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది టోన్ టోన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది వైట్ స్పెషల్, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్, ఇది కూడా మీకు దొరకవు ఎక్కడ బయట. ఇలాంటి వాటికి మా షాప్ విజిట్ చేయండి. Different variety, showroom taste, catalogue, trending, insta trending designs, YouTube trending designs అన్నీ గుంటూరులో దొరికే ఒకటే ఒకటి షాపు, amna సూరత్ ఫ్యాక్టరీ.
భవాని ఇట్లా ఐస్ లేడీ సారీస్ కూడా మన దగ్గర రేటు తక్కువ, జస్ట్ 195. ఇట్లా బెనారస్ సారీసు అంటే ఈ బిజీలో మేము మీకు వివరంగా కలర్ చార్ట్ చూపించలేకపోతున్నాము. ఇలా జర్కన్ స్టోన్ సారీసు, ఇది మార్కెట్లో మీకు 1050, మన దగ్గర 940. ప్యూర్ జర్కన్ స్టోన్ ఇవి చూసారు కదా, ఇది పంచదార చీరలు కాదు, జర్కన్ స్టోన్ కంకర్. ఇట్లా డోలా అయితే మన దగ్గర జస్ట్ 260 నుంచి స్టార్ట్ ఉంటాయి డోలా సిల్క్ సారీస్. చూసారు కదా, ఇది మా పరిస్థితి. మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు, సరిపోవట్లేదు ప్లేసు. ఈ లేస్ సారీస్ కూడా అవైలబుల్ మన దగ్గర. ఇవి ఆన్లైన్ ట్రెండింగ్ లేస్ చూసారు కదా, ఇది కూడా మన దగ్గర రేటు తక్కువ, జస్ట్ 410 రూపాయలు. ఇవన్నీ రియల్ స్టాక్ చూడండి, ఇవన్నీ అయ్యే సారీస్. ప్రతిదీ కూడా చూపించింది ఉంటుంది, కానీ తొందరగా అయిపోతుంది మన దగ్గర. కస్టమర్స్ 1500 మంది మా వాట్సాప్ గ్రూప్లో, దానివల్ల అసలు మేము అందిలేకపోతున్నాం. ఫుల్ అసలు
ఫోన్ కూడా చేశాను సార్ మేము ఒకసారి.
ఫోను రిసీవ్ చేయలేకపోతున్నాం తల్లి. ఇట్లా ఎస్ఎస్టీ డ్రెస్ మెటీరియల్స్ కూడా మన దగ్గర చాలా తక్కువ ఉంటాయి. ఎస్ఎస్టీ డ్రెస్ మెటీరియల్స్ మా దగ్గర చెక్ చేయండి మీరు ముందు వచ్చి. ఇది డైరెక్ట్ సెట్టింగ్, ఇది కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. గ్యారంటీ ఛాలెంజింగ్ అనమాట. Nighties, tops, 3 piece, dress materials, SST, Pranjul, Shri Ganesha అన్ని ప్రతి ఐటెం కూడా మీకు ఛాలెంజ్ రేట్ ఇస్తా, వచ్చి చెక్ చేసుకోండి మీరు, ప్రాబ్లం లేదు. క్యా లియే నై లియే లియే. చూడండి, ఇంకెక్కడ వీడియో తీస్తాము, ఇక మనకి నడవడానికే ప్లేస్ లేదు, ఇంకా వీడియో ఏం చూపిస్తాము, స్టాక్ ఏం చూపిస్తాము, మాకే అర్థం కావట్లేదు. అందుకని 2 డేస్ వీడియో ఆపాము, మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసాం. చూసారు కదండి శోభా గారు, ఇది మా పరిస్థితి. మీకు అప్డేట్ ఇవ్వలేకపోతున్నాం డైలీ మేము, చాలా ప్రాబ్లం ఇది.
50 కూడా లేవంట. అయ్యో లేవంట 50 కూడా.
ఇంకోసారి చెప్తానండి, మన అడ్రస్సు గుంటూరు పాత బస్ స్టాండ్ పక్కన మాయాబజారు, మాయాబజార్ ఆపోజిట్లో దర్గా ఉంటుంది, కింగ్ హోటల్. లోపల స్ట్రైట్గా రావాలి, వస్తే పెద్ద మసీదు ఉంటుంది, పక్కన కూరగాయల మార్కెట్ ఉంటుంది. గుంటూరులో amna సూరత్ ఫ్యాక్టరీ. మార్కెట్తో సంబంధం లేదు, అందుకని మార్కెట్లో పెట్టలేదు మేము. మేము విడిగా, అంటే మార్కెట్ విడిగా, మేము విడిగా, మన వెరైటీ విడిగా ఉంటాయి, మన రేట్లు విడిగా ఉంటాయి. ఓకే అండి, thank you. ఇంకోసారి ఒక వీడియోలో కలుద్దాం శోభా గారు, thank you.
ఎవరు ఫీల్ అవ్వద్దు, కొద్దిగా వీలైతే ఆఫ్లైన్కి వచ్చి తీసుకెళ్ళండి. ఆన్లైన్ టైం పడుతుంది, ఆఫ్లైన్ అసలు ఖాళీ ఉండట్లేదు. డైలీ ప్రతి సిట్టింగ్లో 10-10 బేరాలు కూర్చుంటున్నాయి, దానివల్ల మాకు అసలు కుదరట్లేదు. చూసారు కదా, అది ప్రాబ్లం మాది. అల్లు ఇది బ్లౌజ్ వరకు మార్కెట్లో 690, మన దగ్గర 575 ఫెండీ క్లాత్ మీద. ఇలా ప్రతి ఐటెం మేము 2 డేస్ అవుతుంది మేము వీడియో తీయలేకపోయాము. దానివల్ల టాప్స్కి నైటీల్స్కి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎటు మీరు తిరిగే పని లేదు. అహ్మదాబాద్ కానీ ఎక్కడ కూడాను. ఇక్కడ రండి, రియల్ ఇది, మాటలు కాదు. చాలామంది ఫోన్లో చూపించేది వేరు, ఇక్కడ చేసేది వేరు. మనదంతా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది. చూడండి మమ్మల్ని. ఇది ఆర్గంజాలో పట్టు బోర్డర్ జకాటు 269. చూసారు కదా ఇట్లా. శోభ గారు, మీ దాంట్లో చాలా మంది ఉన్నారు హోల్సేల్ వాళ్ళు. మీ పేజ్ వల్ల మాకు చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది వచ్చి తీసుకెళ్తున్నారు మా దగ్గరికి. ఇది చూడండి బాందిని, బాందిని డోలా జకాట్ 260, బయట 340 335 ఉంటుంది మీకు. ఇట్లా జకాట్ బోర్డర్ మన దగ్గర. ప్రతి ఐటమ్ టాప్స్ అయితే మీకు మార్కెట్ కన్నా కూడా 20% తక్కువలో ఇస్తాను మీకు. 3 పీస్ కూడా, 3 పీస్ మీ కూడా మీకు మార్కెట్లో కన్నా తక్కువ ఇస్తా బాగా 20%. ఇది మన డైరెక్ట్ డీలింగు. నైతో హోతానే హమారా. ఇది చూడండి బ్లౌజ్లో సిబైసిలో బ్లౌజ్ మోతీ క్యాప్సూల్ బ్లౌజ్ అంటారు దీన్ని. దీనికి సారీకి మ్యాచింగ్ ఉంటుంది. ఇలా ప్రతిదీ మనకి టోన్ టోన్ ఉంటుంది. బ్లౌజ్ ఫుల్ వర్క్ జస్ట్ 275 రూపాయలు. నేను చూపించాను, రెడీగా ఉన్నాయి. అరే అది అవసరం లేదు, అమ్మాయి ఇస్తుంది 150. 150 కద్దే. ఏ ఊరి మీద తల్లి? అమ్మ అందుకే గొంతు అందుకే అలా ఉంది మీది, పల్నాడు గొంత అర్థమవుతుంది. ఇది పట్టులో జస్ట్ మన దగ్గర 249 రూపాయల్లో ఉన్నాయి పట్టు చీరలు. ఇది చూసారు కదా, జకాట్ పట్టులో బెనారస్ బోర్డర్ వస్తుంది. ఇది కూడా చాలా తక్కువ రేటు మన దగ్గర. ఇది జార్జెట్ విస్కోస్, ఇది ఓపెన్ చేయలేకపోతున్నాం మేము టైం లేక. చూసారు కదా బిజీ, దానివల్ల టైం లేక. ఇది జార్జెట్లో విస్కోస్ బ్లౌజ్ వర్క్, ఇది జస్ట్ 550 మన దగ్గర, ఫుల్ బ్లౌజ్ బీట్స్ వర్క్.
ఎవరికి చేసాను?
ఇవి అయితే మనకు చెప్పే పని లేదు, ఇది మీకు తెలుసు. పంచదార చీరలు ఇది కూడా తక్కువ రేట్లు ఉంటాయి మన దగ్గర. జర బాత్ కరో ఉన్కో ఏక్ బారే, జర్రా రుకావ్ ఏక్ బారే.
ఏం చేద్దాం, ఇది ఆర్గంజా బెనారస్ జకాట్లో, ఇది కూడా మన దగ్గర జస్ట్ 399లో ఉంటుంది. ఇది చూడండి, 399 మన దగ్గర. ఇవన్నీ రియల్, ఫ్రాడ్ కాదు, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఒకటే ప్రాబ్లము మనకి ఆఫ్లైన్లో మనకి టైం సరిపోతుంది, ఆన్లైన్ కష్టం అవుతుంది. అది మన ఒక్కటే ప్రాబ్లం, అర్థం చేసుకోండి. ఈ ప్లేస్ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. ఇది చూడండి, ఇది స్పెషల్ మన దగ్గర. ఇది జస్ట్ 335. ఇది హైదరాబాద్లో మీకు 460 అలా ఉంటుంది. ఇది చూడండి, జస్ట్ 335.